జై వాసవి, జై జై వాసవి. సేవ్ వాసవి సభ్యులందరికీ రాబో సంక్రాంతి శుభాకాంక్షలు. చాలా రోజులైంది. I'm Yada Nageswararao, past president. కొన్ని విషయాల్లో చాలా బాధ కలుగుతుంది. నన్ను ఎందుకు సస్పెండ్ చేసిండో కారణాలు ఇంకా దొరుకుతలేవు. కొన్ని దొరికినాయి కానీ కారణాలు అన్నీ దొరికిన తర్వాత అన్నీ మీ ముందు పెడతాను. కానీ ఇప్పుడు జరుగుతున్న విషయాలు ఏంటంటే, ఇంటర్నేషనల్ నాయకులుగా చెలామణి అవుతున్న వాళ్ళు ఇంటర్నేషనల్ టూర్ తీసుకెళ్ళి లక్షలు కాజేసి అందులో కొంత మాత్రం డబ్బు కట్టిన నాయకులు ఇంటర్నేషనల్ నాయకులుగా చెలామణి అవుతున్నారు. సూపర్ కిడ్స్ ట్రైనింగ్ ప్రోగ్రాం లక్షలు కాజేసిన వాళ్ళు ఇంటర్నేషనల్ నాయకులు. తాను పదవిలో ఉన్నప్పుడు చేసిన అకౌంట్స్లో అవకతవకలను వెరిఫికేషన్ చేసి బయట పెడితే లక్షలు తేడా వస్తుంది. అలాంటి వారు ఇంటర్నేషనల్ నాయకులు. ఇక జిల్లా ఐఈసీ మెంబర్లకు వస్తే, ఒక్క అన్నదాన సత్రానికి రూలింగ్ ప్రెసిడెంట్ ఎన్నికల అధికారి ఇచ్చిన డేటు పోస్ట్పోన్ చేస్తే ఎన్నికలకు ఆ డేటు కాకుండా ఆయన ఇష్టం వచ్చిన డేట్లో ఒక 50 మంది తీసుకెళ్ళి అక్కడ ఆఫీసులో ఉన్న రిజిస్టర్ బుక్లు తీసుకొని ఏ సంబంధం లేని వాళ్లకు ఎలక్షన్ ఆఫీసర్గా ఇచ్చి నేనే ఎన్నికల అధికారిని సెల్ఫ్ డిక్లరేషన్ చేసుకున్నారు. దాన్ని ఒక సభ్యుడు కోర్టులో వేస్తే ఆయన ఎన్నిక చెల్లదు అధ్యక్షునిగా అని తీర్పిచ్చిన నాయకులను మనం ఐఈసీలో తీసుకుంటున్నాం. అది మన ధర్మం నడుస్తుంది ఇప్పుడు. అలాగే క్లబ్ లెవెల్లోకి వస్తే ఒక దేవాలయానికి సంబంధించిన సుమారు 2000 గజాలు కళ్యాణ మండపం, గుడి, ఖాళీ స్థలం అన్నీ కలిసి 2000 గజాలను ఒక 120 మంది కాలనీ వాసులు ఆ కాలనీకి సంబంధించిన వాళ్ళకు ఎవరికి తెలియకుండా గుట్టు చప్పుడు కాకుండా కొంతమంది 5గురు, 6గురు, 10 మంది కలిసి దాన్ని రిజిస్టర్ చేసుకున్నారు. ఆ విషయం బయటకు పడడం వల్ల కాలనీ వాసులంతా ఆగ్రహానికి గురైతే అక్కడ కూర్చోబెడితే ఆ రిజిస్ట్రేషన్ను రద్దు చేసుకొని క్యాన్సిల్ చేసుకున్న నాయకులు ఈరోజు క్లబ్ లెవెల్లో వస్తున్నారు. ఎక్కడ దారి తప్పుతుందో అర్థం కావట్లేదు. మరి ఎప్పుడు పులిస్ స్టాప్ పెట్టాలో అర్థమైతలేదు. దీనంతటినీ దారి మళ్ళిన మన సమస్యను దారిలో పెట్టాలంటే జై వాసవి, సేవ్ వాసవి గ్రూప్లోని సభ్యులం ధైర్యంగా ముందుకొద్దాం. ఇందులో కొంతమంది బలవంతంగా లెఫ్ట్ అవుతున్నారు. మరి పదవులు ఇస్తామంటున్నారా ఏమంటున్నారో అర్థమైతే లేదు. కానీ లెఫ్ట్ అయిన వాళ్ళు మనకు అవసరం లేదు, ధైర్యంగా ఉన్న వాళ్ళే కావాలి, ఎదుర్కొందాం. ముఖ్యంగా VKSP 100% కట్టించే వరకు నేను వదలను, మీరు వదలదు, మనమందరం ఐక్యతగా ఉందాం. ఎవ్వరికి భయపడే అవసరం లేదు, పదవులు అవసరమే లేదు. సేవ చేయాలంటే ఎన్నో సమస్యలు ఉన్నాయి మనకు, ఆ ఒక్క సమస్య కాదు. ఆ సమస్యను కాపాడుకుంటూ మనం ముందుకెళ్దాం.
మీ అందరికీ ఒకటే రిక్వెస్ట్, మనం ధైర్యంగా ముందుకెళ్దాం, అధైర్యపడద్దు, ఐక్యతగా ఉందాం. 100% వాళ్ళ కట్టించి ఈ అవినీతి నాయకులను ఏదో ఒక రోజు ఖచ్చితంగా పంపించవలసిన అవసరం ఉంది మనకు. లేదంటే మన ఆర్గనైజేషన్ చాలా దెబ్బతింటుంది. కాబట్టి అవినీతి నాయకులను, అక్రమంగా కబ్జాలు పెట్టిన నాయకులను మనం ఎప్పుడు ఆదరించద్దు. మీ అందరు చూశారు, ఐకాన్లో ఒక వీడియో వచ్చింది. తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడుగా చలామణి అవుతున్నాడు, అధ్యక్షుడు కాదు, మాజీ అధ్యక్షుడు. ఆల్రెడీ కోర్టు తీర్పిచ్చింది, నీ ఎన్నిక చెల్లదు, నువ్వు మళ్ళీ పోటీ చేయడానికి వీలు లేదని తీర్పిస్తే దాన్ని మళ్ళీ కోర్టులో వేసి తింపుతున్నాడు. మళ్ళీ 29 నాడు జడ్జిమెంట్ ఉంది. జడ్జిమెంట్ ఏంటంటే మళ్ళీ కేసు వేసాం మేము, ప్రక్షాళన కమిటీ కోర్టు ధిక్కారం కేసు, లావాదేవీలు ఆపేయాలని కేసు వేసినాం. 29th నాడు ఉంది. అయినా ఇంకా చలామణి అవుతూ మన ఆర్గనైజేషన్లకు వచ్చి ఆదేశాలు జారీ చేస్తున్నాడు. ఈయనకు చైర్మన్ ఇవ్వద్దు, ఆయనకు చైర్మన్ ఇవ్వద్దు, ఈయనను సస్పెండ్ చేయండి, ఈయన మెంబర్షిప్ తీసేయండి, ఆదేశాలు జారీ చేస్తున్నాడు. ఒక అతిథిగా వచ్చి భోంచేసి పోక మన ఆర్గనైజేషన్లో మట్టి పోస్తున్న దుర్మార్గుని కూడా మనం ఆదరిస్తున్నాం. అలాంటి వాడిని కూడా మనం ఖచ్చితంగా దూరం పంప అవసరం ఉంది. అలాంటి నాయకునికి సపోర్ట్ ఇచ్చిన అవినీతి నాయకులను కూడా తరిమి కొట్టాలి. వాళ్ళు తప్పులు చేస్తూ మన మీద నిందలేస్తున్నారు. నైట్ 11:50 వరకు మెసేజ్లు పెడుతూ ఎంతో కించపరిచారు నన్ను, వేణును. మేమేమీ భయపడలేదు, దేనికి లొంగలేదు. ఆ కించపరిచి అసభ్యంగా మాటలు మాకు వర్తించవు, ఆయన కుటుంబానికి వర్తిస్తాయి. మా కుటుంబం గురించి మా గురించి విమర్శించిండు. మా కుటుంబానికి మాకు ఎలాంటి అన్యోన్య సంబంధాలు లేవు. ఆయన కుటుంబంలో జరిగినవి మా కుటుంబంలో జరగవచ్చని ఊహించి మెసేజ్లు పెడుతున్నాడు. ఆయన మాట్లాడిన మాటలన్నీ ఆయన కుటుంబంలో జరగవచ్చు, మాకు తెలియదు అది. మా కుటుంబం నిందలేసిందంటే ఆయన కుటుంబం నిందలు పడచ్చు, అవి ఆ నిందలు అన్ని కుటుంబంలో పడతాయి అనుకుంటున్నాడేమో, కానీ మాకు ఎలాంటి సంబంధం లేదు. వాటి గురించి మేము పట్టించుకోము. ఆయన మాటలు ఎంటికేతో సమానం తీసేస్తున్నాం. మనమందరం కలిసిగా ఉంటున్నాం. ఇంకా మనకు బెదిరింపులు వస్తాయి, భయపడద్దు. పోలీస్ కేసులు పెడతామంటారు, కోర్టులో పెడతామంటారు, ఏదానికి బయటపడద్దు. మనం 100% వీకే సభ్యులకు అందించడం వరకు మన లక్ష్యం. ఓకేనా? జై వాసవి.